రేవంత్ రెడ్డి పైన హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చూడుర్రి. రేవంత్ రెడ్డి ఓ బూతు పిత. రేవంత్ రెడ్డి ఎవరయ్యా అంటే ఒక బూతు పిత. రేవంత్ రెడ్డిని తిట్ల పోటీలో పెడితే తనకే మొదటి ప్రైజ్ వస్తుందంట. తిట్ల పోటీలో మొదటి ప్రైజ్ ఎవరికి వస్తుంది అంటే రేవంత్ రెడ్డికే వస్తుందంట. తిట్ల పోటీలు పెడితే రేవంత్కు ఫస్ట్ ప్రైజ్. ఎదుటి వాళ్లకు భార్య బిడ్డలు ఉండరా? ఇక నీ దాకా వస్తే గాని నొప్పి తెలవదా? బూతులు మాట్లాడిన నువ్వు మనిషివేనా? నిన్ను దింపేందుకే కేటీఆర్ నాకు పోటీగా వస్తా ఉన్నాడు. కేవలం రేవంత్ రెడ్డి దించడానికే కేటీఆర్ పోటీగా వస్తున్నట, నేనంటే నేనన్నట్టుగా. ఇక చంద్రబాబుకు గురుదక్షిణగా కృష్ణా జలాలు, చేపల పులుసు తిని ఉత్తమ్ అప్పగించాడు. చంద్రబాబుకు గురుదక్షిణగా కృష్ణా జలాలు, చేపల పులుసు తిని ఉత్తమ్ కుమార్ అప్పగించిండట కృష్ణా జలాలని. గిది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ భవన్లో హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తెలంగాణకు జాతిపితగా పేరు తెచ్చుకుంటే రేవంత్ రెడ్డి బూతుపితగా పేరు తెచ్చుకున్నారని మా మాజీ మంత్రి అయినటువంటి బీఆర్ఎస్ నేత హరీష్ రావు అన్నారు. ఇక ఆదివారం తెలంగాణ భవన్లో మొత్తానికి ఆయన మీడియాతో మాట్లాడినటువంటి అంశం. ఇక్కడ విషయం ఏంటంటే తెలంగాణ జాతిపితగా పేరు తెచ్చుకున్నాడు ఎవరు? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇక తెలంగాణ రాష్ట్ర జాతిపితగా కాదు భూతిపితగా ఇప్పుడు రేవంత్ రెడ్డి పేరు తెచ్చుకుంటుండట. తెలంగాణ రాష్ట్ర భూతిపిత ఎవరే అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అట్లా ఉన్నది పనితీరైనది. ఇక మాట్లాడుతూ మాట్లాడుతూ బూతులు మాట్లాడినదే ఇక బువ్వ లోపలికి పోని వ్యక్తి రేవంత్ రెడ్డి. బూతులు మాట్లాడందే ఆయనకు బువ్వ లోపలికి పోదట. బువ్వ తినేటప్పుడు కూడా బూతులే మాట్లాడేటట్టున్నాడు. మరి మొత్తానికి ఈ రకంగా విమర్శించినటువంటి హరీష్ రావు ఇకపోతే బూతు సినిమాకు రాసుకున్న స్క్రిప్ట్ రేవంత్ రెడ్డిది అని ధ్వజమెత్తారు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ చావును కోరుతున్న రేవంత్ రెడ్డికి సంస్కారం ఉందా అంటూ ప్రశ్నించారు. కేసీఆర్ గురించి తప్పుగా మాట్లాడి మళ్లీ సమర్థించుకుంటున్నారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. సిగ్గుంటే కేసీఆర్కు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక జానారెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇక పెద్దలు జానారెడ్డి అని గౌరవంగా కేసీఆర్ మాట్లాడేవారని గుర్తు చేశారు. కానీ రేవంత్ రెడ్డి కేసీఆర్ చావు కోరుకుంటున్నాడని కూడా మండిపడ్డటువంటి అంశం. రేవంత్ రెడ్డి కేసీఆర్ చావు కోరుకుంటున్నాడు. ప్రజలు ఒక్కసారి గమనించాలి. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడ్డటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ను ఇవాళ రేవంత్ రెడ్డి తన చావు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక సీఎం పిచ్చి తుగ్లక్ చర్యల వల్ల తెలంగాణ ఇక పరువు పోతుందని ఇక అసహనం వ్యక్తం చేశారు. బూతులు రేవంత్, బూతుల రేవంత్. సీఎం రేవంత్ రెడ్డికి తన దాకా వస్తే గాని నొప్పి తెలియలేదా అని ప్రశ్నించారు. బూతులకు ఇక బ్రాండ్ అంబాసిడర్గా మారి ఇప్పుడు నీతి వ్యాఖ్యలు ఇక మాట్లాడుతున్నారని కూడా అన్నారు. బూతులకు ఇక మొత్తానికి ఆద్యుడు, కేర్ ఆఫ్ అడ్రస్గా రేవంత్ రెడ్డి నిలిచాడన్నారు. జర్నలిస్టులను ముసుగు తీసి బట్టలు గుడ్డలు విప్పతీసి కొడతా అంటూ రేవంత్ వ్యాఖ్యలు ఎటువైపు దారితీస్తున్నాయో ఇక ప్రజలు చూస్తున్నారన్నారు. రేవంత్ రెడ్డి భార్యా బిడ్డలు మాత్రమే ఆడోళ్ళని, మిగతా వాళ్లకు భార్యా బిడ్డలు ఉండరా అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. గతంలో కేటీఆర్ కుమారుడిని ఉద్దేశించి మాట్లాడిన తీరు ఆయన బూతులకు ఇక అద్దం పడుతుందన్నారు. తన ఎత్తు పొడుగులపై ఇక ఇష్టానురీతిలో మాట్లాడినటువంటి విషయాలను కూడా గుర్తు చేశారు. తన దాకా వస్తే గాని నొప్పి తెలవని రీతిలో సీఎం వ్యవహారం ఉందన్నారు. ఇక చిన్నపిల్లలు మొత్తానికి చిన్నపిల్లల బాడీ షేమింగ్ పై ఇక మాట్లాడిన రేవంత్ మనిషా ఇక పశువా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్లో అందాల పోటీ పెట్టాలని చూస్తున్నారని, ఇక తిట్ల పోటీ కూడా పెడితే ఫస్ట్ ప్రైజ్ సీఎంకే వస్తుందన్నారు. హైదరాబాద్లో అందాల పోటీ పెట్టాలని చూస్తుంటారు రేవంత్ రెడ్డి. ఈ అందాల పోటీ కాదు, తిట్ల పోటీ పెడితే అందులో పాల్గొంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందంట. ఇక అద్దాలు మాట్లాడడంలో, ఇక అబద్ధాలు మాట్లాడడంలో, మొత్తానికి కోడ్ లాంగ్వేజ్ మాట్లాడటంలో, బాడీ షేమింగ్ పైన వ్యాఖ్యలు చేయడంలో ఇక సీఎంకు మించినటువంటి వారెవ్వరు ఇంకోరు ఉండరు. చంద్రబాబుకి గురుదక్షిణగా కృష్ణా జలాలు. చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి గురు కదా, గురుదక్షిణగా కృష్ణా జలాలను తరలిస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో పంటలు ఎండకపోవడానికి కారణం మన నీళ్లు ఏపీకి పంపించడమే. చంద్రబాబుకు రేవంత్ రెడ్డి గురుదక్షిణగా కృష్ణా జలాలను తరలించారని హరీష్ రావు తెలిపారు. ఇటీవల ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక సతీ సమేతంగా విజయవాడ వెళ్లి చంద్రబాబును కలిసి చేపల పులుసు తినొచ్చి ఇక కృష్ణా జలాలను అప్పగించారని కూడా అన్నారు. చంద్రబాబు ఏపీకి కృష్ణా జలాలను తరలిస్తుంటే సప్పుడు చేయకుండా ఉత్తమ్ చేతులు కట్టుకుని నిలబడ్డారని విమర్శించారు. కృష్ణానది వాటాల్లో 34% వాడుకోవాలని కూడా ఉన్నా ఈ సంవత్సరం కాంగ్రెస్ సర్కారు 24% కంటే ఎక్కువగా వినియోగించారని చెప్పారు. దీంతో నల్గొండ, మహబూబ్ నగర్లో పంటలు ఎండుతున్నాయంటే ప్రభుత్వం చేతగానితనమే అని కూడా చెప్పినటువంటి అంశం. ఇకపోతే రేవంత్ వి తప్పుడు మాటలు మొత్తం. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పైన పోరాడి కొట్లాడి తెస్తే ఇక తెచ్చింది బీఆర్ఎస్, కొట్లాడిస్తే ఇక తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ అని హరీష్ రావు స్పష్టం చేశారు. 2020 మే 5న జీవో వస్తే ఇక దానికంటే జీవో వస్తే దానికంటే 4 నెలల ముందే BRS Krishna river management board central water ఇక కమిషన్కు లేఖలు రాసినట్లు కూడా చెప్పారు. ఇక ఆనాడు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పోరాడిందన్నారు. దీనికి అనుమతి ఇవ్వొద్దని కూడా తెలంగాణ అభివృద్ధికి మొత్తానికి గొడ్డలి పెట్టు అని కూడా లేఖ రాశామన్నారు. ఇకపోతే జీవో వచ్చిన మరో వారం రోజుల కంటే మరో వారం రోజులకు అంటే ఇక 12 మే 2020న మరోసారి లేఖ రాసినట్లు కూడా వివరించారు. గ్రీన్ ట్రిబ్యునల్ వరకు కూడా వెళ్ళి పనులు ఇక ఆపించిందే బీఆర్ఎస్ ప్రభుత్వం అని కూడా హరీష్ రావు క్లారిటీ ఇచ్చినటువంటి అంశం. ఇది మొత్తం రేవంత్ మొత్తం ఒక బూతుపిత. కేసీఆర్ ఏమో జాతిపిత అయితే, తెలంగాణ రాష్ట్ర జాతిపిత అయితే ఈయనే బూతుపితగా మారిపోయాడు.